కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు పిఠాపురం జగ్గయ్య చెరువు పరిసర ప్రాంతాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్డెన్ సర్చ్ నిర్వహించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్, నలుగురు సబ్ ఇన్స్పెక్టర్లు, 50 మంది పోలీసులు ఈ సెర్చ్లో ప్రతి ఇల్లు తనిఖీలు చేసి సరైన పత్రాలు లేని 43 ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. అదే క్రమంలో 15 లీటర్ల నాటుసారాను కూడా తనిఖీల్లో దొరకడంతో సీజ్ చేసి కేసు నమోదు చేశారు. జగ్గయ్య చెరువు ప్రాంతంలో కొత్త వ్యక్తులు గాని అనుమానితులు గాని కనిపించిన, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడిన వెంటనే పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ కోరారు. కొత్త వ్యక్తులకు ఇల్లు అద్దెకిచ్చే సమయంలో వారి పూర్తి వివరాలు సేకరించిన తర్వాతే అద్దెకు ఇల్లు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు.
లాస్ట్కి వెళ్తారు, మళ్ళీ పీకే left right left right left left right left right left left right left right left right left right left left right left left right left. ఆ ఇంటికి అది వెళ్ళండి. బాబు దగ్గరికి జానీ బాస్ ఎస్ఐ గారు ఇటు.
ఏం పేరు నీ పేరు నాన్న? నీ పేరు మీద ఉందా? ఇంటి పేరు? తండ్రి పేరు?
నాగేశ్వర.
నువ్వు మాట బాగా మీ పేరు మన యాప్లో కూడా సెట్ చేయండి. ఆధార్ కార్డు
ఏదైనా ఒక ఫ్యామిలీ వచ్చి రెంట్కి తీసుకున్నప్పుడు కానీ వాళ్ళ ద్వారా ఏమన్నా జరగకున్నటువంటి జరుగుతున్నట్లయితే ఈ ఉన్నటువంటి అంటే ఇలాంటి జరగకున్నటువంటి జరుగుతూ ఉన్నటువంటి కంట్రోల్ అవుతాయి అనే కిల్లంపూడిలో ఉన్నటువంటి వాళ్ళు గాంజాయి వేరే చోట్ల అమ్ముతూ ఇక్కడికి వచ్చి షెల్టర్ తీసుకున్నారు.
వాళ్ళు వేరే చోట అమ్ముతూ ఇక్కడికి వచ్చి రూమ్ అద్దెకి తీసుకుని మనం వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించడం జరిగింది. అలాగే మన ఏరియాలో ఉన్నటువంటి ఇక్కడ ఏది ఐడి లెక్కర్ నాటు సారా అమ్మేటువంటి వాళ్ళు కూడా కేసులు కట్టడం జరిగింది. అలాగే బెల్ట్ షాపులు వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళు కూడా చెక్ చేసాం, ఆ ఇంట్లో కూడా చెక్ చేయడం జరిగింది అన్నమాట. అలాగే నిన్న కాక మొన్న మనకి జరగకూడనటువంటి సంఘటనలు కూడా ఈ ఏదైతే జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి జరుగుతూ ఉన్నాయన్నమాట. అలాంటివి ఏమన్నా ఉంటే కనుక చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ అవుతాయి.
Pithapuram circle, Pithapuram town police station పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువులోని ఇవాళ మా ఎస్పీ సార్ బిందు మాధవ్ ఐపీఎస్ గారు ఆదేశానుసారం మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఈ కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషను ఈ జగ్గయ్య చెరువులో నిర్వహించడం జరిగింది. ఇందులో మా సర్కిల్ ఎస్ఐస్ అయినటువంటి నలుగురు ఎస్ఐలు, అలాగే మా సిబ్బంది, అలాగే క్యూఆర్టీ టీం అందరూ కూడా తెల్లవారుజామున 3 గంటలకే వెళ్ళి ఈ విలేజ్ని మొత్తం కూడా జగ్గయ్య చెరువుని చుట్టుముట్టి మొత్తం అన్నీ కూడా సోదాలు చేయడం జరిగింది. ఏదైతే ఇదివరకే మాకు అనుమానం ఉన్నటువంటి ఇళ్ళు, అలాగే అన్ని ఇళ్ళు కూడా చెక్ చేస్తే ఎక్కువగా వాహనాలు అంటే రికార్డు లేనటువంటి వాహనాలు మాకు కనిపించడం జరిగింది. వాటిని కూడా రికార్డు ఎవరిది, ఈ ఆధార్ కార్డు ఎవరిది అనేటువంటిది మనం ఏదైతే జగ్గయ్య చెరువు సెంటర్లోకి తీసుకుని వచ్చి రికార్డు చూపించమని వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే రికార్డు అనేటప్పటికీ ఖచ్చితంగా వాళ్ళకి సీ బుక్ ఉండాలి, తర్వాత అలాగే లైసెన్స్ ఉండాలి, అలాగే పొల్యూషను, ఈ విధంగా మనకి లైసెన్స్ కూడా చూపించమనేటువంటిది చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఇదివరకు జరిగినటువంటి సంఘటనలు బట్టి ఈ ఎక్కడైనా ఇల్సిట్ లిక్కర్ సారా ఉన్నదా అనేటువంటి చెక్ చేస్తుంటే ఒక ప్లేస్లో ఒక 15 లీటర్లు కూడా సారా దొరకడం జరిగింది. అలాగే ఇదివరకే గాంజాయి అమ్మేటువంటి వారు షెల్టర్ తీసుకున్నటువంటి ఒక ఉన్నాయి కాబట్టి అప్పుడు మనం ఆ కేసులో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అలాగే ఆ ఇల్లు సోదా చేసేటప్పుడు అది పీడిఎస్ రైస్ వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి అనేటువంటి మా దృష్టికి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చెకింగ్ మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారంగా మేము దగ్గరుండి చెక్ చేసినట్లయితే కనుక 43 వెహికల్స్ని రికార్డు లేనటువంటి తీసుకుని వచ్చి చూసిన తర్వాత మళ్ళీ తర్వాత వాళ్ళు రికార్డు తీసుకుని వచ్చిన తర్వాత కూడా ఆ రికార్డుని అంతా చెక్ చేసి కరెక్ట్గా ఉన్నటువంటి వాటికి ఎంబీ యాక్ట్ ప్రకారంగా ఫైన్ ఇంపోజ్ చేయటం, ఏ రికార్డు లేనటువంటి వెహికల్స్ని సీజ్ చేసి స్టేషన్కి తీసుకుని వచ్చి కేసులు రిజిస్టర్ చేయటం అనేటువంటిది ఇవాళ చేయటం జరిగింది. అలాగే జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము చేసినటువంటి విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా వాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత రెంట్కి ఇస్తూ ఉంటున్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి రెంట్కి ఉంటున్నారు. వాళ్ళు ఏ ప్లేస్ నుంచి వచ్చారు, వాళ్ళ ఆధార్ కార్డులు ఏంటి, వాళ్ళు ఇక్కడ కూలి పని చేసుకుంటానికి వచ్చారా, ఫ్యాక్టరీలో పని చేయడానికి వచ్చారా, లేకపోతే వ్యాపారాలు చేసుకోవటానికి వచ్చారా అనేటువంటిది ఖచ్చితంగా గమనించాలి. ఇక్కడ గమనించి పోలీస్ వారికి 112 కాల్ చేయటం కానీ, లేకపోతే పోలీసు వారికి 100 కాల్ చేసి చెప్పడం అనేటువంటిది కూడా చెప్పమని ప్రజలకి పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నాం మా తరపు నుంచి. అలాగే ఎవరైనా రెంట్కి వచ్చినటువంటి వాళ్ళు అయితే కనుక ఎక్కువ రోజుల నుంచి అక్కడ ఉంటుంటే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కూడా వాచ్ పెట్టి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు అనేటువంటిది మనకి చెప్పినట్టయితే కనుక వాళ్ళ మీద కూడా, అంటే సంఘంలో చేయకూడనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళ మీద చట్ట ప్రకారంగా ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకోవటం అనేటువంటిది కూడా ప్రజలకి అవేర్నెస్ వచ్చేటట్టుగా మేము కల్పించడం అనేటువంటిది జరిగింది. అంటే ఈ రోజు చేసినటువంటి ఈ కార్డెన్ సర్చ్ అనేటువంటి ఆపరేషను మా ఏదైతే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్లోని, గొల్లప్రోలు, ఉప్పాడలో కూడా ఈ ఆపరేషన్ అనేటువంటిది ఇలా కంటిన్యూ చేస్తామనేటువంటిది చెప్తున్నాం. ఎందుకంటే మా సుపీరియర్స్ అన్నీ కూడా వారానికి ఒకసారి ఈ కార్డెన్ సర్చ్ అనేటువంటి ఆపరేషన్ చేయమని చెప్తున్నారు. మళ్ళీ త్వరలో కూడా కనుమ పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా చేస్తామనేటువంటిది చెప్ప.